శ్రీమాత్రే నమః. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచలకాశ ఫణీశ కుందమందార సుధాపయోధిసిత తామర సామర వాహినీ శుభాకారత నొప్పు నిన్ను మదిగానగ నిన్నడు గల్గు భారతీ. అందరికీ నమస్కారం. పోతనామాత్యుల వారు bhagavatam న్ని రచించే ముందు భారతీ అమ్మవారు అంటే Saraswati అమ్మవారిని స్తుతిస్తూ ఆమె యొక్క దివ్యమైనటువంటి తేజోరూపాన్ని శాశ్వతంగా తన మనస్సులో నిలుపుకోవడానికి స్తుతించి శరణాగతి పొందడానికి రచించినటువంటి ఒక అత్యద్భుతమైన పద్యమిది. ఈ పద్యములో ఆ పోతనామాత్యుల వారు తన శబ్దాలంకారాన్ని, అర్థాలంకార నైపుణ్యాన్ని మరియు అమ్మవారిపై గల అనన్యమైనటువంటి భక్తిని ప్రదర్శించడం జరిగింది. ఈ పద్యము చంపకమాలలో రచించడం జరిగింది. ఈ పద్యములో అమ్మవారిని దర్శించాలనే ఆతృతలో ఆయన 17 రకములైన తెల్లటి వస్తువులతో పోల్చడం జరిగింది. ఈ తెల్లటి రంగు అనేది మచ్చలేనితనానికి నిదర్శనము, అలాగే శుద్ధమైనటువంటి సత్వగుణానికి సంబంధించినటువంటిది. అంటే ఈ పద్యము అర్థం తెలుసుకునేటప్పుడు ఆ పద్యములో వివరించినటువంటి వస్తువుల నుండి మన నిజ జీవితంలో మనం ఎటువంటి విషయాలను వాటి నుండి గ్రహించాలి అనేది మనం తెలుసుకుందాం. శారద నీరదేందు అంటే ఇక్కడ మూడు పదములతో కూడుకున్నది. శారద అంటే శరత్కాలము, నీరద అంటే మేఘములు, ఇందు అంటే చంద్రుడు. ఈ శరత్కాలంలో చంద్రుడు చాలా నిర్మలంగా ఉంటారు, చాలా ప్రశాంతంగా ఉంటారు. అంటే మనము నిర్మలత్వము, ప్రశాంతతను, అలాగే పారదర్శకతను మనం ఇక్కడ నేర్చుకోవలసి ఉంటుంది. ఘనసార, ఘనసార అంటే పచ్చకర్పూరము. పచ్చకర్పూరం అనేది సుగంధాలను వెదజల్లుతూ ఉంటుంది, శుద్ధమైనటువంటి ఆ పదార్థము. పటీరా అంటే తెల్లనైనటువంటి గంధము. గంధం ఎప్పుడైనా కూడా చల్లదనానికి, ప్రశాంతతకు ప్రతీక. మరాళ అంటే రాజహంస. రాజహంస తెల్లగా ఉంటుంది. తన వివేకముతో పాలు నీటిని చక్కగా వేరు చేస్తుంది. అంటే ఆ హంస నుండి మనము వివేకాన్ని, జ్ఞానాన్ని పొంది ధర్మాధర్మ విచక్షణ అనేది చేయగలగాలి. మల్లికాహార తుషార. మల్లికాహార అంటే మల్లెపూల దండ, తుషార అంటే మంచు. అంటే వీటి నుండి మనము సున్నితత్వాన్ని, అంటే ఎక్కడ కూడా మనం ఎవరి దగ్గర కూడా కఠోరముగా మాట్లాడకూడదు, కఠినముగా మాట్లాడకూడదు అనేది మనం వీటి నుండి నేర్చుకోవచ్చు. ఫేన అంటే నురగ. రజతాచల, రజతము అంటే వెండి, అచలము అంటే పర్వతము, వెండి పర్వతం అంటే కైలాస పర్వతము. ఈ కైలాస పర్వతం అనేది దృఢత్వాన్ని, స్థిరత్వాన్ని చూపిస్తున్నది. అంటే మనం మన వాక్కుల్లో, మనం ఆచరణలో మనం దృఢత్వంతో ఉండాలి, స్థిరత్వంతో ఉండాలి. అంటే స్థిరమైన నిర్ణయాలని తీసుకుంటూ ఉండాలి. కాష, కాష అంటే ఒక గడ్డి పూలు, అంటే రెల్లు పూలు అనే ఒక రకమైనటువంటి పూలు, చక్కటి సువాసనాభరితంగా ఉంటాయి, తెల్లగా ఉంటాయి. ఫణీష, ఫణీష అంటే ఆదిశేషుడు, 1000 తలలు కలిగినటువంటి ఆదిశేషుడు. కుందమందార, కుందమందార అనేవి రెండు రకములైనటువంటి దివ్యమైనటువంటి పూలు, అవి దివ్యత్వానికి ప్రతీక. సుధాపయోధి, సుధ అంటే అమృతము, పయోధి అంటే క్షీరసాగరము. అంటే క్షీరసాగరము నుండి అమృతము ఉద్భవించింది అంటే పుట్టుక. అలాగే పరిపూర్ణత్వము అంటే సాగరం అనేది చాలా గొప్పగా విస్తరింపబడి ఉంటుంది కాబట్టి మనము అంతటి విశాలమైనటువంటి జ్ఞానాన్ని సముపార్జించాలి. సితతామరస అంటే తెల్లటి తామర పువ్వు. ఈ తెల్లటి తామర పువ్వు బురదలో ఉన్నప్పటికీ మలినాలకు దూరంగా ఉంటుంది, అంటే ఎప్పుడూ కూడా శుద్ధముగా ఉంటుంది. అంటే మనము మంచిని మాత్రమే గ్రహించాలి. అమరవాహిని, అమరవాహిని అంటే దేవతల వద్ద కలిగిన జీవనది, అంటే అది గంగానది. అంటే ఇది ఎప్పుడూ కూడా ప్రవహిస్తూనే ఉంటుంది. అంటే మనకు ఎటువంటి అడ్డంకులు వచ్చినా కూడా మనం స్థిరంగా ఉండాలి. ఈ విధంగా ఇటువంటి తెల్లనైనటువంటి వస్తువులతో ఆ అమ్మవారిని పోతనామాత్యుల వారు పోల్చడం జరిగింది. ఇది ఒక ఉపమానము. ఆ శుభమైనటువంటి అమ్మవారి యొక్క స్వరూపాన్ని సదా సర్వకాలము తన మనస్సులో నిలుపుకోవడం కోసం, అమ్మవారి యొక్క శరణాగతి కోసం ఈ విధంగా ప్రార్థించడం జరిగింది. కాబట్టి ఆ అమ్మవారిని ప్రార్థించేది ఏంటంటే మనందరికీ కూడా చక్కనైనటువంటి జ్ఞానాన్ని, విద్యార్థులకు చక్కటి విద్యాబుద్ధుల్ని ప్రసాదించాలి. సర్వే జనా సుఖినో భవంతు. తత్సత్ శ్రీ Saraswati దివ్యచరణారవిందార్పణమస్తు.